నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎస్డీసీ ఐపీటీ రైల్వేస్ రాజేశ్వరి మరియు సింగరేణి మండలం ఎంఆర్ఓ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో డోర్నకల్ నుండి భద్రాచలం రైల్వే లైన్ ఏర్పాటు చేయుట కొరకు భూసేకరణ నిమిత్తం రైల్వే ట్రాక్ పక్కన ఉన్న రైతులతో గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్డీసీ ఐపీటీ రైల్వే రాజేశ్వరి మాట్లాడుతూ రైల్వే లైన్ సర్వే జరిగే సమయంలో రైతులు వారి హద్దుల్లో వారే ఉండి సర్వే చేసేవారికి సహకరించాలని అన్నారు. ప్రభుత్వం నిర్ణయించిన నష్టపరిహారం ప్రకారం ప్రతి ఒక్కరికి కంపెన్సేషన్ అందించేలా చూస్తామని అన్నారు. ఈరోజు గ్రామ సభకి హాజరు కాలేని రైతులకి సర్వే జరిగే ముందు మరొకసారి తెలియజేయడం జరుగుతుందని, ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదన్నారు. ఈ కార్యక్రమంలో సింగరేణి మండలం ఆర్ఐ నరసింహారావు, సర్వేయర్ కిరణ్ కుమార్, గ్రామ పంచాయతీ కార్యదర్శి ఏకలక్ష్మి, ఎస్డీసీ ఐపీటీ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మీ పిఎన్ కానీ, పీడీ కానీ, అవార్డు కానీ ఇవన్నీ తయారు చేయడంలో మేమందరం కూడా భాగస్వాములమై ఉంటాం. అంటే మీ అభ్యంతరాలు ఏమైనా ఉన్నా ఎస్డీసీ గారు ఏమైనా ఉన్నా మాకే ఎండార్స్ చేస్తారు. దాన్ని ఎగ్జామిన్ చేసి మళ్ళీ ఫైల్ పెట్టవలసిన బాధ్యత మా మీద ఉంటుంది. మేము ఆఫీస్ స్టాఫ్, మేడం గారు మీటింగ్ తీసుకుంటారు కాబట్టి వెంట రమ్మంటే మాకు కూడా తెలుస్తాయని మేము కూడా మీతో మాట్లాడొచ్చని వచ్చాము. అక్కడ ప్రేరక అధికారితో కూడా మీటింగ్ పెట్టుకున్నాం. అక్కడ విషయాలన్నీ పబ్లిక్కి ఏది జరిగినా గ్రామంలో తెలిసి చేయాలి, సీక్రెట్గా అనేది జరగకూడదు ప్రభుత్వ ఆదేశాలు. గ్రామసభ ముఖ్యంగా గ్రామసభ పెట్టుకోవాలి. మీ ఊళ్ళో ఒక రైల్వే లైన్ పోతుంది, ఆ రైల్వే లైన్కి భూమి అవసరం. భూమికి ఎవరికైతే కావాలో వాళ్ళు ఒక రిక్విజిషన్ కలెక్టర్ గారికి ఇచ్చారు. కలెక్టర్ గారు ల్యాండ్ ఎక్విజిషన్ ఆఫీసర్గా ఎస్డీసీ గారిని అపాయింట్ చేశారు. అపాయింట్ చేసిన తర్వాత ఫస్ట్గా ఒక మీటింగ్ పెట్టుకోవాలి గ్రామస్తులతో. సార్ నిన్న అనగా మీటింగ్ అని చెప్పారు. సార్ మీకు కొంత కమ్యూనికేషన్ గ్యాప్ అయి ఉండొచ్చు. సార్ మీరు ఏదైనా ఉన్నా మళ్ళీ ఒకసారి కూర్చొని కూడా మాట్లాడుకోవచ్చు, అందులో సమస్య ఏం లేదు. ఎన్నిసార్లు మాట్లాడుకున్నా విషయం అర్థం కావాలి. ఒకటి ఏంటంటే చట్ట ప్రకారం జరగాలి, ఎవరికి అన్యాయం జరగకూడదు. ఇదే మెయిన్ ఉద్దేశం ఎన్నిసార్లు మాట్లాడు. కాబట్టి చట్టం అనేది పకడ్బందీగా రాశారు, ఎవరు కూడా దాంట్లో ఇది కావాల్సిన అవసరం లేదు. మనకి ఏదైతే మార్కెట్ వాల్యూ ఉందో దాని మీద లెక్క కట్టి ఇవ్వడం జరుగుతుంది. మన భూములు ఏ అయితే పోతున్నాయో అప్రాక్సిమేట్గా ఇప్పుడు ఈ ఉదాహరణ గ్రామ పంచాయతీ ఆఫీసు ఏ సర్వే నెంబర్లో ఉందంటే సర్వేయర్ గారు సర్వే చేయకుండానే పలానా 13వ సర్వే నెంబరు, 5వ సర్వే నెంబరు అని చెప్తారు. యాక్యురేట్గా సర్వే చేస్తే కొంత 6లో కూడా కలుస్తుంది, 5వ సర్వే నెంబర్లో ఉంది, 6లో కూడా కొంత కలిసిందండి, ఇంత ఎక్స్ట్రా ఏదో వీళ్ళు కొంత ఇంత ల్యాండ్ కావాలండి ఈ సర్వే నెంబర్ అని అప్రాక్సిమేట్గా ఇస్తారు. యాక్యురేట్గా సర్వే నెంబర్ కానీ విస్తీర్ణం కానీ వాళ్ళు చెప్పలేరు. ఒక గుంట అటు కావచ్చు, ఒక గుంట ఇటు కావచ్చు. రైతుల సమక్షంలో మా సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వేయర్ గారు ఉంటారు, మా మేడం గారు ఆమె వచ్చి మన ఇక్కడ సర్వేయర్ గారు కూడా ఉంటారు. వాళ్ళు టీం అయిపోయి మీకు ముందు ఏదైతే టైటిల్ ఉందో అది పట్టుకొని ఉండండి, మీ హద్దులు మీ గెట్లు చూపెట్టండి అని అడుగుతారు. మీరు ఆ రోజు కాస్త శ్రమ అనుకోకుండా ఎట్లయినా పొద్దున్నేస్తే మనం పొలం పనికే పోతూ ఉంటాం, నాట్లను అదనో ఇదనో పత్తి విత్తనాలు పెట్టడానికి దేనికో పోతూనే ఉంటారు కాబట్టి అక్కడే ఉంటారు. మీరు ఉండటం వల్ల ఏంటంటే మా గెట్టు ఇక్కడ వరకు ఉందని చెప్పుకోగలుగుతారు. ఎంత పోతుందో మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. మన ల్యాండ్ ఇంతవరకు ట్రాక్ పోతుంది, మనది ఇంత మిగులుతుంది అనేది మీకు తెలిసి ఉంటుంది.
ఆ విధంగా సర్వేలో పాల్గొనండి. మనకు వీళ్ళైతే ముందుగా వీళ్ళు ఒక అప్రాక్సిమేట్ ప్రకారం ఇక్కడ సింగరేణిలో 16 ఎకరాల చిల్లర, తర్వాత 6 ఎకరాల చిల్లర కారేపల్లిలో అని ఇచ్చారు. 52, 53, 54, 77, 82, 131, 129, 38, 338, 339, 353/1, 353/4, 438/1, 329/8 అనేవి సింగరేణి గ్రామానికి సంబంధించిన సర్వే నెంబర్లను వీళ్ళు ఇచ్చారు. సరే, మళ్ళీ మేము పహాణీలు, కాసరా పహాణీల దగ్గర నుంచి తీస్తారు. అంత అడ్డగోలుగా ఏం జరగదు. కానీ 1954, 55 నుంచి కూడా రికార్డు చూస్తాం. ఎవరి నుంచి ఎవరికి వచ్చింది, ఏమైనా ట్రాన్సాక్షన్ జరిగినాయా, ఏజెన్సీ ప్రాంతమా, ప్లేన్ ఏరియానా, ఏమన్నా ఎన్టీఆర్ హిట్ అవుతుందా, లేదా వీళ్ళకి ఎంత రావాలనేది చట్ట ప్రకారం వెళ్తాం. ఎవరికి అనుమానాలు అవసరం లేదు. ప్రతి కాగితం కూడా ఇక్కడ ఏదైతే పేరు వస్తుందో, ఏదైతే సర్వే నెంబర్లో భూమి తీసుకుంటున్నామో ప్రతి కాగితం మీకు ఇస్తాం. మీకు అందులో నిస్సందేహం. ఏదైతే పిఎన్ ఉంటుందో, పీడీ ఉంటుందో ప్రతిదీ కూడా మీకు ఆర్ఐ గారు లేదా ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళ అసిస్టెంట్ వచ్చి సర్వ్ చేస్తారు. గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డులో కూడా పెడతాం. పబ్లిక్ అందరికీ తెలిసే చేస్తారు. ఇది మళ్ళీ తర్వాత కారేపల్లి గ్రామంలో మనకు 306 ఎకరాల చిల్లర కావాలంటున్నారు. 325, 326, 344, 45, 347, 13, 20, 167, 165, 162, 163 ఈ సర్వే నెంబర్లలో సరే ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. గ్రామ సభలో ఎవరైనా పాల్గొనొచ్చు. జనరల్గా అరే మనం నాది 163 రా అంటే మూడో నెంబర్ అక్కడ ఉంది, 13వ నెంబర్ ఇక్కడ ఉంది అనేది మీకు కూడా కొంత సర్వే పట్ల అవగాహన ఉంటుంది. ఎందుకంటే ఈ గ్రామంలో బతికేటువంటి వాళ్ళు పొద్దున్న లేస్తే ఎప్పటి నుంచో తాతల కాలం నుంచి ఉన్నారు కాబట్టి మీకు కూడా కొన్ని సర్వే నెంబర్లు తెలిసి ఉంటాయి. ఫలానా సర్వే నెంబర్ ఇటువైపు ఉంది, ఫలానా సర్వే మాకు తెలియకపోవచ్చు, మీకు కొత్త ఇక్కడ, కానీ మీకు ఇక్కడ స్థానికులు కాబట్టి ఫలానా సర్వే నెంబర్ వైపు ట్రాక్ పోతుంది. ఆల్రెడీ వీళ్ళు కొంత చెప్పుంటారు మీకు, వీళ్ళు తిరిగినప్పుడు కూడా మీరు తిరిగి ఉండొచ్చు. కాబట్టి చట్ట ప్రకారం మీకు రావాల్సినటువంటివి ఏజెన్సీలో 2% కట్టమన్నారు, ప్లేన్ ఏరియా అయితే 1.5 కట్టమన్నారు. ఎందుకంటే మార్కెట్ వాల్యూ అనేది చాలా తక్కువగా ఉంటుంది మనకు వాళ్ళు ఫిక్స్ చేసింది. కానీ బయట మాత్రం రేట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. మనం ఇప్పుడు మీరు భూమి అమ్ముతున్నారు, ఆయన కొనాలంటే ఆ రేటుకి ఈ రేటుకి పొంతన ఉండదు. కానీ ఆ రేట్ని గవర్నమెంట్ కన్సిడర్ చేయదు. మీరు కొనుక్కున్నా అక్కడ స్టాంప్ ఫీజు కట్టినా కానీ దాని మీద ఉన్న ఫీజే కడతారు మీరు, అవునా కదా? మీ అందరికీ తెలుసు భూముల అమ్మకాలు కొనుగోలు జరుగుతుంటాయి కాబట్టి. కాబట్టి గవర్నమెంట్ ఏదైతే ధర నిర్ణయించిందో దాని మీద మీకు రావాల్సిందన్నీ కూడా లెక్క కడతాం ఆఫీస్లో. తర్వాత మీతో కూడా మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఎస్డిసి గారిని కావచ్చు, అక్కడ ఆఫీస్లో అందుబాటులో ఉంటారు. కలెక్టరేట్లో కూడా మేడం గారే, అక్కడ కూడా అన్యాయం జరగకుండానే పీడీ కూడా త్వరగా అప్రూవల్ అయ్యే విధంగా, ఎందుకంటే త్రూ రూటెడ్ మేడం గారి ద్వారానే ప్రతి ఫైలు మేడం గారు తెలియకుండా వెళ్ళదు అది. కాబట్టి అక్కడ కూడా మేడం గారే. మీరు ఇంకొక అంశం ఏంటంటే మేడం గారు చెప్పింది వేరే ఎస్ఆర్ఎల్ అయిపోయానో ఇంకేదైనా ప్రాజెక్టులు అయితేనో డబ్బులు కూడా కొంత రావడం ఆలస్యం అవుతుంది. కొంత ల్యాండ్ తీసుకున్నాక 2 ఏళ్ళు 3 ఏళ్ళు పట్టచ్చు. కానీ ఇది రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళ దగ్గర డబ్బు రెడీగా ఉంది. ఇప్పుడు భూమి ఇవ్వగానే డబ్బు కూడా వెంటనే మనకు వచ్చేస్తుంది. అవార్డు కాగానే డబ్బులు కూడా వీళ్ళు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి డబ్బు పరంగా కూడా ఇబ్బంది లేదు. ఇటు తర్వాత అడగండి, మేడం గారు కూడా చెప్తారు, ఎస్డిసి గారు ల్యాండ్ ఎక్విజిషన్ ఆఫీసర్ గారు చెప్పాక మీరు ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి.
అర్థమైందా? దానికి కూడా కాంపెన్సేషన్ పే చేస్తారు.
ఇది కూడా సార్ ఇప్పుడు కారేపల్లి సార్ స్టేషన్ దగ్గర ఇప్పుడు ఈ పెద్ద చెరువు ల్యాండ్లే ఇది స్టేషన్ ఉంది సార్.
కారపల్లి ఉంది.
అక్కడ రైల్వే ల్యాండ్ 60 మీటర్లు ఉంది చెరువులో.
అవును సార్,
రైల్వే ల్యాండ్ చాలా లోపలికి 60 మీటర్లు ఉంది.
అవును సార్.
అవతల సైడ్ మాకు అవసరం లేదు, ఇవతల సైడే చేసుకుంటాం. అర్థమైందా?
అదే
హిందూ శ్మశానం ఉంది సార్. హిందూ శ్మశానం అంటే అవన్నీ బౌండరీ వేసిన దానికన్నా ఎక్కువ దగ్గర వాడుతున్నారు. హిందూ శ్మశానానికి బ్రాహ్మణ సంబంధించింది చాలా ఉపయోగపడుతుంది.
చాలా బాగుంది.
రెండే వన్ సైడ్ ఇప్పుడు రెండు సైడ్లు ఉంది.
రెండు వైపులు అదే ఉంది సార్. అంటే
ఊరుకున్న ఒకటే అది శ్మశానం.
ఆ మూడు బౌండరీలో ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో రెండు పక్కల ఉంది. విజయన్ పోయే ట్రాక్ మధ్యలో ఉంది.
అదే బిక్కేదాన్ని
అవును సార్.
ఈ మన ఫస్ట్ గేట్ ఉంది సార్, ఇటు సైడ్ రైట్ సైడ్ ఉంది, మళ్ళీ లెఫ్ట్ సైడ్ కూడా ఉంది.
లెఫ్ట్ సైడ్
పుత్తలం ట్రాక్ అవతల ఉంది, పుత్తలం ట్రాక్ ఇవతల ఉంది. అంటే ఎక్కువ పోయింది. అంటే ఆల్రెడీ
ఎక్కడ లేదు సార్, ఊరికి అది ఒకటే ఉంది సార్.
అది సారు బెరియల్ గ్రౌండ్ అని చెప్పేసి రాసి, అంటే బరియల్ గ్రౌండ్ అనేది సపరేట్ ఉంటుంది.
అంటే డౌట్స్ క్లియర్ చేస్తాం
అది దానికి ఒక సపరేట్ ఒక ఫైవ్ లాంటిది రాసి రిపోర్ట్ పంపించాలి.
సరే సరే. మా ఆర్ఐ గారు
సరే,
రైల్వే అంటే మళ్ళీ అది వాళ్ళు డెవలప్మెంట్ వేరే
వస్తారు, మా ఆర్ఐ గారు ఉన్నారు,
అవును మేడం, అదే మేడం.
చోట.
ఆర్ఐ గారు ఉన్నారు, చూస్తారు. దాని యువతల నుంచి అవతల ఇంకా కానీ జరిగితే మీకు కావాలంటే అంటే మీ
ల్యాండ్ తీసుకున్నా కూడా దానికోసం
ఎంఆర్ఓ గారు
చూద్దాం.
అన్నీ పెట్టాం.
నేను special deputy collector land acquisition అంటే భూసేకరణ అధికారి. అంటే మేము ఏం చేస్తామంటే ఏదైనా డిపార్ట్మెంట్ ఒక ప్రాజెక్ట్ కట్టాలన్నా లేకపోతే ఇట్లా రైల్వే లైన్ కానీ లేదంటే ఇతరత్ర చేసేవాళ్ళు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇట్లా గూగుల్ ప్రకారం మాకు ఇంత విస్తీర్ణం ఇంత కావాలి, ఇంత భూసేకరణ చేసి ఇవ్వాలని చెప్పి ఒక రిక్వజిషన్, ఒక రిక్వెస్ట్ లాగా పెట్టుకుంటారు. మీరు ఎట్లా దరఖాస్తు పెట్టి అట్లా వీళ్ళు కలెక్టర్ గారికి పెట్టుకుంటారు. పెట్టుకున్నప్పుడు జిల్లా కలెక్టర్ గారు ఆ భూసేకరణ చేయడానికి ఒక అధికారిని నియమిస్తారు. అట్లా ఈ రైల్వే లైన్ డోర్నకల్ నుంచి భద్రాచలం కోసం డబ్లింగ్ చేయడం కోసం, అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ దాన్ని డబ్లింగ్ చేయడం కోసం అని 57 ఎకరాల 4 గుంటలున్నర భూసేకరణ చేయడానికి మమ్మల్ని ఎస్డిసి ల్యాండ్ ఎక్విజిషన్ వాళ్ళని నియమించడం జరిగింది. దీనికి సంబంధించి మనకి కమలాపురం, పోచారం, సింగరేణి, కారేపల్లి, కొట్లగూడు, రేలకాయపల్లి మొత్తం ఈ విలేజ్లు కలిపి 57 ఎకరాల 4.5 గుంటలకు మనకు ఈ వీళ్ళు రిక్వజిషన్ ఇవ్వడం జరిగింది రైల్వేస్ వాళ్ళు. అయితే ముందు మనం చేసేటప్పుడు అంటే వీళ్ళు గూగుల్లో అంటే సైట్లో చూసుకుని దాని ప్రకారం అందాజాగా ఈ నెంబర్స్ అని ఇంత విస్తీర్ణం అని ఇస్తారు. తర్వాత ఇది ఇచ్చిన తర్వాత మేము ఈ విలేజెస్ మీకు చెప్పడం జరుగుతుంది. వీళ్ళు స్టార్ట్ చేస్తారు, 2 రోజుల తర్వాత వీళ్ళు సర్వేకి వస్తారు, రైల్వే వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు వస్తారు, తర్వాత మా డిపార్ట్మెంట్ నుంచి మా సర్వేలు మా ఆర్ఐలు వీళ్ళు వస్తారు. వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే ఇది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లైన్, ఇక్కడ నుంచి వీళ్ళు పెగ్ మార్కింగ్ చేస్తారు. వీళ్ళు మిడిల్ నుంచి 15 మీటర్స్ తీసుకుంటారు, 20 మీటర్స్ తీసుకుంటారు, వాళ్ళ రిక్వెస్ట్ ఎంత అవసరం ఉందో అక్కడ జెండాలు పాత్ర పోతారు. ఆ జెండా పాత్ర దగ్గర మన సర్వేలు ఏం చేస్తారంటే ఆ రైతులు ఎవరున్నారో ఆ రైతులు వాళ్ళ గెట్లు చూపెడితే ఆ సర్వే నెంబర్ ఎంత, ఆ రైతు పేరేంటి, అంటే భూమి మీద ఉన్న రైతు రికార్డు పరంగా ఉంది, తర్వాత చూస్తాం ఎవరి భూమి నుంచి పోతుంది, ఎవరిది భూసేకరణ తీసుకుంటున్నాం మనం, ఆ రైతు పేరు, ఆయనకి ఎట్లా చెప్తే ఆయన ఎంత విస్తీర్ణం, ఇవన్నీ కూడా వీళ్ళు భూమి మీద సర్వే చేసి ఆ సర్వే నెంబరు, ఆ రైతుల పేర్లు, ఎంజాయ్మెంట్ అంటే ఎవరైతే సాగులో ఉన్నారో ఆ రైతు పేరు, ఆ విస్తీర్ణం రాసి మనకి సర్వేల ద్వారా మనకు వస్తే మనం ఏం చేస్తామంటే అసిస్టెంట్ డైరెక్టర్ ల్యాండ్ రికార్డ్స్ గతంలో ఏమైనా ల్యాండ్ ఎక్విజిషన్ జరిగిందా, రైల్వే ల్యాండ్ ఎక్విజిషన్ మళ్ళీ అసలు గవర్నమెంట్ పరిశీలన చేసి దాన్ని సర్టిఫై చేసి మారుస్తారు. ఇచ్చిన మేము ఏం చేస్తే ప్రాథమిక నోటిఫికేషన్, ప్రాథమిక ప్రకటన చేస్తాం. ఏమంటే ఈ భూసేకరణ రైల్వే లైన్ కోసం ఈ భూసేకరణ ఇందులో ప్రదేశం మీద మేము మీకు ఎంత రిక్వైర్మెంట్ కావాలో ఆ సర్వే నెంబరు రికార్డు పరంగా పహనీలు కానీ ఆ రైతులు ఎవరున్నారు, దాని ప్రకారం ఈ రైతు ఉన్నారు, భూమి మీద వీళ్ళు ఉన్నారు, ఇంత సర్వే నెంబర్, ఇంత విస్తీర్ణం, ఇంత పోతుంది అని చెప్పి పేపర్ ప్రకటన చేస్తాం. ఇంగ్లీష్ తెలుగు చేస్తాం, గ్రామ పంచాయతీలు ఇస్తాం, ఆ రైతులు కూడా మేము ఇస్తాం. అప్పుడు మనకి భూసేకరణ అనే ప్రాసెస్ అప్పుడు స్టార్ట్ అవుతుంది, మొదలవుతుంది. అక్కడి నుంచి ప్రాథమిక నోటిఫికేషన్ నుంచి స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ప్రాథమిక నోటిఫికేషన్ ఒక 60 రోజులు టైం ఇస్తాం మీకు, అంటే 2 నెలలు మీ అభ్యంతరం తెలియజేయడం. వాస్తవంగా ఎవరో మీ భూమి నుంచి పోతక మీ పేరు రాకపోవచ్చు, వేరే వాళ్ళు ఎవరో పేరు వచ్చి ఉండొచ్చు, లేదా మీ విస్తీర్ణం 10 గుంటలు పోతుందంటే వాళ్ళు 5 గుంటలే రాసి ఉండొచ్చు, లేదంటే ఒకళ్ళ పేరు పొరపాటున మీ పేరు బదులు వేరే వాళ్ళ పేరు రాసి ఉండొచ్చు, లేదా మీరు జాయింట్ పట్టాన్ని మీరు డివైడ్ చేసుకోలేదు, ఒకరే రాయించుకొని ఉండొచ్చు, ఇట్లా ఉంటాయి. కనుక సర్వే చేసిన తర్వాత కూడా మళ్ళీ మీకు ఆ కాపీ ఇచ్చి 2 నెలలు టైం ఇస్తాం. మీరు ఏదైనా అభ్యంతరం ఉంటే తెలియడం కోసం. చేసిన తర్వాత అప్పుడు ప్రాథమిక నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత మళ్ళా నెంబర్లు ఇంత విస్తీర్ణం ఈ రైతుని మేము విచారణ చేసాము, తర్వాత విచారణ చేసి వాస్తవంగా వీళ్ళని తేల్చేసి మనం ప్రకటన చేస్తాం. అలా 60 రోజుల తర్వాత రూఢీ ప్రకటన చేసి అది కూడా పేపర్ పబ్లికేషన్స్తో మీకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత కూడా 1-2 అభ్యంతరాలు వస్తే అవి కూడా మనం విచారణ చేసి అప్పుడు నష్టపరిహారం ఎంత ఇవ్వాలని చెప్పి అవార్డు ఎంక్వైరీ అప్పుడు చేస్తాం. అప్పుడు మార్కెట్ వాల్యూ ఎంత, దాని ప్రకారం మనం చట్టం ఏం చేస్తాం, దాని ప్రకారం మనం నష్టపరిహారం చేస్తాం. దాన్ని కూడా మీ దగ్గర ఊళ్ళోకి వచ్చి ఇక్కడే ఎంక్వైరీ చేస్తాం, మీ పాస్బుక్స్ తీసుకుంటాం, మీకు ఎవరికి అసలు అంటే టైటిల్ అంటే యాజమాన్య హక్కులు ఎవరికి ఉన్నాయి, భూమి మీద ఎవరికి ఉన్నారు, ఎంజాయర్ ఎవరు ఉన్నారు, వాళ్ళకే యాజమాన్య హక్కులు ఉన్నాయి, డబ్బులు ఎవరికి ఇవ్వాలి, ఇవంతా అప్పుడు ఎంక్వైరీ చేస్తాం. అలాగే భూమికి సంబంధించి విలువే కాకుండా ఇప్పుడు చేసే సర్వే చేసేటప్పుడు కూడా మీరు చూపించుకోవాలి. మీ దగ్గర ఉంటే ఏమైందంటే ఆ భూమిలో బావి ఉండొచ్చు, లేదంటే పైప్ లైన్లు ఉండొచ్చు, లేదంటే ఏదైనా రోడ్డు ఉండొచ్చు, లేదంటే చెట్లు, ఏదైనా తోటలు ఉండొచ్చు, నిమ్మ తోటలు ఉండొచ్చు, వేప చెట్లు ఉండొచ్చు, లేదా ఇంకేదైనా ఉండొచ్చు. వాటికి కూడా భూమి విలువతో పాటు వాటికి కూడా విడిగా ధర నిర్ధారించి వాటికి కూడా నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నిమ్మ తోటలు ఉన్నాయి, హార్టికల్చర్ వాళ్ళు చెప్తాం, వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి దాని రేటు కడతారు. అలాగే బాగుంది అనుకోండి, RWS వాళ్ళు చూస్తారు. అలాగే ఇంకేమైనా స్ట్రక్చర్స్, ఏదైనా ఇల్లు లేకపోతే ఇంకేమైనా మీరు ఏమైనా రేకుల షెడ్డు లేకపోతే ఇంకేదైనా వేసుకున్నారు అనుకోండి, వాటికి సంబంధించి R&B వస్తాయి. అట్లా వేరే వేరే డిపార్ట్మెంట్లో కూడా మేము లెటర్ రాస్తాము. పిఎన్ అయిన తర్వాత భూమి మీద వాస్తవం ఏమైనా చూసి వాళ్ళు వచ్చి ధర నిర్ధారిస్తారు.
అలాగే మా జీటీ గారు చెప్పినట్టు కూడా గతంలో అంటే ఇక్కడ ప్రాజెక్టులు కూడా సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా భూసేకరణ చేయడం జరిగింది. అవార్డు అయినా కానీ ఇంకా కొంతమందికి ఇంకా డబ్బులు ఇవ్వలేదు. అది కూడా ప్రాసెస్ నడుస్తుంది, అది త్వరితగతిన ఇవ్వడం జరుగుతుంది. కాదు దానికి జరిగిన ఆలస్యం దీనికి జరగదు. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ రైల్వేస్. మనకు అట్లా ఒక్కసారి మనము ప్రాథమిక ప్రకటన వేయగానే ఎస్డిసి అమౌంట్ వాళ్ళు డిపాజిట్ చేసేస్తారు. అమౌంట్ ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత అమౌంట్ ఇచ్చేస్తారు. కానీ డబ్బులు డిలే అయ్యేది ఉండదు. వాళ్ళు ఇట్లా అవార్డు పాస్ అవగానే డబ్బులు ఇమీడియట్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ చట్టం గురించి కూడా అంటే ఇప్పుడే మన నష్టపరిహారం గురించి మాట్లాడుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ రోజున రేటుకి 2 నెలల తర్వాత ఇదంతా అయితే మనం అప్పుడు మాట్లాడుకుంటాం. అయినప్పటికీ మీకు కొన్ని ఉంటాయి కానీ అనుమానాలు నివృత్తి చేయడం కోసం కొత్త చట్టం ప్రకారం పాత చట్టం కొత్త చట్టం కంటే కొత్త చట్టంలో రైతుకి ఎంత ఎక్కువ మనం నష్టపరిహారం ఇవ్వగలుగుతాం ఆ తీరుగా కొత్త చట్టం తయారు చేయడం జరిగింది 2013 కొత్త చట్టం. అందులో ఏంటంటే ఫ్యాక్టర్స్ అంటే అర్బన్ ఏరియాలో అయితే ఎట్లా ఇవ్వాలి, రూరల్ అంటే ప్లెయిన్ ఏరియాలో అయితే ఎట్లా ఇవ్వాలి, ఏజెన్సీలో ఎట్లా ఇవ్వాలి అనేది కూడా చట్టంలో మనకి రాయడం జరిగింది. ఉదాహరణకి 1 రూపాయి విలువ ఉందనుకోండి అర్బన్లో పట్టణంలో అండి అది 2 రూపీస్ అట్లా వస్తుంది. అదే ప్లెయిన్ ఏరియాలో 1 రూపాయి ఉందనుకోండి 1.5 దానికి ఇంటూ చేస్తారు 1.5 అంటే రూపాయిన్నర. ఏజెన్సీ ఏరియాలో వచ్చేసరికి ఇక్కడ ట్రాన్సాక్షన్ తక్కువ ఉంటాయి కనుక 1 రూపాయి దానికి ఇంటూ 2 అంటే 2 రెట్లు అది పెరుగుతుంది, 2 రూపీస్. అట్లా ఏజెన్సీ ఏరియాలో ట్రాన్సాక్షన్ తక్కువ ఉంటే అట్లా చట్టంలో రాసింది. 2 రూపాయలు అనుకోండి, 2 రూపాయలు మళ్ళీ ఇంకో 100% అంటే ఇంటూ 2 4 రూపీస్. మళ్ళీ దాని మీద 12% అడిషనల్ మార్కెట్ వాల్యూ. అంటే మనం పిఎన్ ప్రాథమిక నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి అవార్డు పాస్ అయ్యి ఎన్ని రోజులు ఉంటే దానికి 12% వడ్డీ కట్టి ఇస్తారు. అది కాకుండా మళ్ళీ మనం చెప్పాం కదా చెట్లు కానీ బావులు కానీ ఏమైనా ఇతరత్ర పైప్ లైన్లు కానీ ఉంటే వాటి ధర నిర్ధారించి ఇస్తారు. అంటే మనకి ఇప్పుడు ధరణిలో ఉన్న మార్కెట్ వాల్యూ తీసుకొని దానికి 2 రెట్లు, మళ్ళీ దానికి 2 రెట్లు సొల్యూషన్, మళ్ళీ దాని 12% మార్కెట్ వాల్యూ, ఇలా చెట్లు వీటన్నిటి కలిపి మనం ధర నిర్ధారించడం జరుగుతుంది. అంటే అందాజాగా ఇప్పుడు మా వేసి లెక్క అంటే దగ్గర దగ్గర 16 లక్షలు 15 లక్షలు ఇదే పర్మనెంట్ కాదు. ఆ సర్వే నెంబర్ బట్టి మన ధరణిలో ఉన్న మార్కెట్ వాల్యూని బట్టి మనం క్రైటీరియా తీసుకొని క్యాలిక్యులేషన్ చేస్తాం. ఇప్పుడు ముందు చేసిన తర్వాత మీ అభ్యంతరాన్ని చూసిన తర్వాత 2 నెలల తర్వాత రూడీ ప్రకటన అంటే పీడీ కూడా అయిన తర్వాత అప్పుడు అవార్డు ఎంక్వైరీ చేసి అప్పుడు ఆ రోజున దాన్ని బట్టి మనం తీసుకుంటాం. అయితే ఇప్పుడు మళ్ళీ భూమి రేట్లు కూడా పెరుగుతాయని అంటున్నారు. ఒకవేళ అది పెరిగితే మీరు అదృష్టమే. ఆ కొత్త రేటు వరకు మీరు నిర్ధారిస్తే మాత్రం అదృష్టమే. అది అవుతుందా లేదా అని నేనైతే చెప్పలేను. ఇప్పుడైతే చర్చలు అయితే నడుస్తున్నాయి, సబ్ రిజిస్ట్రార్ వీళ్ళంతా కమిటీలు కూర్చుంటున్నాయి కనుక అది అప్పటికి ఇప్పుడైతే ఏదైతే తెలియదు. అయితే ఈరోజు గ్రామ సభ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలపడం. ఇప్పుడు మీ దగ్గర డోర్నకల్ నుంచి భద్రాచలం వెళ్తుంది, భూసేకరణ జరుగుతుంది. ఇప్పుడు మీరే రైతులు కాకపోవచ్చు, మీ ఊళ్ళో తెలిస్తే ఎట్లానో మేము ఎప్పుడు స్టార్ట్ చేస్తాం, రైల్వే నుంచి ముందు స్టార్ట్ చేస్తారేమో, మీ విలేజ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ముందే 2 రోజుల ముందే మీ సర్వేలు మీ ఆర్ఐలు తహసీల్దార్ మీకు ఇంటిమేషన్ ఇస్తారు. ఎలాగో రైతులు అక్కడే ఉంటారు కనుక అక్కడ లేకుండా ఇంకా ఏమైనా చేసిన తర్వాత కూడా ఇంకా మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే మీకు ఇస్తే అప్పుడు మళ్ళీ మీరు చెప్పుకోవచ్చు.
చూద్దాం వెనక్కి వచ్చి
మేమంటే పూర్తి సహకారం మా డిపార్ట్మెంట్ నుంచి కానీ మా శాఖ నుంచి కానీ మా అధికారులు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. మీ ద్వారా అందరికీ తెలిస్తే ఇట్లా పోతుందట అని ఆ రోజు ఎవరు మిస్ కాకుండా మీరు వచ్చి ఆ రోజు చూపించుకుంటే అది భూసేకరణ అయితే అది అయితే ఆగదు. సో గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా చేసిన తర్వాత ఏదైనా ప్రాజెక్టులు కానీ రైల్వేస్ కానీ ఆగవు. కానీ మనకు నష్టపరిహారం కానీ లేదా మన భూమిని చూపించుకోవడం కానీ తప్పులు లేకుండా ఇప్పుడు మీకు టైటిల్ ఉండకపోవచ్చు, కొంతమందికి కొనుక్కుంటారు వేరే వాళ్ళ ద్వారా, సాగులో మీరు ఉంటారు, రికార్డు వేరే వాళ్ళు ఉంటారు, ఇవన్నీ అంశాలు ఉంటాయి. ఇవన్నీ అంశాలు ఎట్లా సమస్య పరిష్కారం చేసి ఆ రైతుకి డబ్బులు అందే విధంగా చేసే బాధ్యత చేసి మాది బాధ్యత, ఆ భూమిని వాళ్ళకి అప్పగించే బాధ్యత కూడా మాదే. కనుక మీ అందరూ దీన్ని సహకరించాలని కోరుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటాయి, ఇప్పుడైతే రావు కానీ ఫీల్డ్ మీదకి వెళ్తేనే మాకు డౌట్స్ వస్తాయి. వాస్తవంగా ఇక్కడ కూర్చొని ఈ సర్వే నెంబర్ పోతుందా, అటు పోతుందా, ఈ లైన్ నుంచి అటువైపు వెళ్తుందా, ఎంత తీస్తుంటే ఇక్కడ కూర్చొని మనం చెప్పలేము. అందుకని మనకి సర్వే స్టార్ట్ అయ్యేటప్పుడు మీ అందరూ వస్తే అప్పుడు మీ అభ్యంతరాలు కానీ మీ డౌట్స్ కానీ మీ అనుమానాలు కానీ వాళ్ళు రైల్వే వాళ్ళు ఉంటారు, మా డిపార్ట్మెంట్ మేము ఉంటాము, మేము అందరం కూడా తహసీల్దార్ కూడా ఉంటారు, మేము అందరం నివృత్తి చేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.